హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కేదార్నాథ్ ఆలయం మేము వెళ్ళంగలోనే అక్కడ వర్షం విపరీతంగా పడిందండి. అక్కడ వర్షంలోనే ఎట్లానో తడుచుకుంటా అక్కడ మేము రూమ్స్ అది వెతుక్కున్నాం ఫ్రెండ్స్. రూమ్స్ అది షాపుల వాళ్ళు ఉంటారు అక్కడ. షాపుల వాళ్ళు ఇస్తూ ఉంటారు రూమ్స్. మనిషికి వెయ్యి రూపాయల చొప్పున రూమ్స్ ఉంటాయి. ఒక రూమ్కి ఫైవ్ మెంబర్స్ ఉండొచ్చు రూమ్స్. అలా తీసుకున్నాము మేము రూమ్స్. తర్వాత ఆ రూమ్స్లో లగేజీ అది పెట్టేసేసి టెంపుల్ అంతా చూద్దామని చెప్పి వెళ్ళాము. వర్షం పడతా ఉంది, అయినా ఆ వర్షంలోనే స్వామివారి టెంపుల్ అంతా చూద్దామని వెళ్ళాము. అక్కడ స్వామివారి వెనక భాగాన ఉన్న భీమాశంకర్ శిల, తర్వాత ఆది శంకరాచార్యుల వారి విగ్రహం ఉంది. అది కూడా చూడటానికి ఉన్నట్టుండి వర్షం పడుతుంది, ఆగిపోతుంది. అక్కడ క్లైమేట్ అంతా చాలా బాగుంది. విపరీతమైన మంచు కూడా వస్తుంది, నిమిషంలోనే ఎండ వస్తుంది, అట్లా ఉంది క్లైమేట్, చాలా బాగుంది. తర్వాత ఆది శంకరాచార్యుల వారిని చూసిన తర్వాత కాలభైరవుడు టెంపుల్కి వెళ్దామని చెప్పి వెళ్ళాము. అక్కడ కూడా చాలా హైట్గా నిలువుగా ఉంది. వెళ్తూ ఉంటే కొంచెం ఆయాసంగా ఉంది నడుస్తుంటే, తర్వాత బాగుంది. హైట్గా వచ్చాక కాలభైరవుడు టెంపుల్ చూశాక అక్కడి నుంచి వ్యూ చూస్తే చాలా బాగుంది. కేదార్నాథ్ మొత్తం కనిపిస్తూ ఉంది. అంతా మంచు, ఇంకా మెల్ట్ అవ్వలేదు మేము.
గుడికి లెఫ్ట్ సైడ్ భాగాన ఒక క్యూ కౌంటర్ ఉంటుంది. అక్కడ నాలుగింటప్పుడు స్పర్శ దర్శనానికి టికెట్స్ ఇస్తూ ఉంటారు. మనిషికి వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఆ టికెట్ కౌంటర్లో మేము రెండింటికే కూర్చున్నాము. తర్వాత టికెట్స్.